రీషు ఆ పార్టీలో ఫుల్గా తాగుతూ ఉంటాడు కదా, సో గ్లాస్ తీసుకుని తాగుదామని నోటి దగ్గర పెట్టుకుంటూ ఉండగా సడన్గా ఆగిపోతాడు. తన హార్ట్ బీట్ చాలా వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది. తనకి వెంటనే అర్థమైపోతుంది తన మనసులో నిండిపోయిన అమ్మాయి ఇక్కడే తనకి దగ్గరలోనే ఉంది అని. వెంటనే ఆ గ్లాస్ కింద పెట్టేసి తన చేతి పిడికిల్ని కళ్ళని గట్టిగా బిగిస్తాడు. తనని తాను కంపోజ్ చేసుకుంటాడు, తన హార్ట్ బీట్ తిరిగి నార్మల్ అయ్యేలాగా. అప్పుడు కళ్ళు తెరిచి వెంటనే వెనక్కి తిరిగి చూస్తాడు. నెల రోజులుగా తనని చూడాలని తప్పించిపోతున్నాడు. వసు అజయ్తో పార్టీ హాల్లోకి అప్పుడే వస్తూ ఉంటుంది. రిషు తనని చూసి ఒక్కసారిగా తన హార్ట్ బీట్ ఆగిపోయినట్టు అనిపిస్తుంది. శారీలో చాలా గార్జియస్గా అనిపిస్తుంది. తన ఫేస్ కూడా ఇంకా చూడడు. ఆ పార్టీలో అంతమంది అమ్మాయిలు ఉన్నా కూడా వరల్డ్స్ ఫేమస్ బిజినెస్ టైకూన్ అయిన రిషబ్ భరద్వాజ్ గుండె వేగాన్ని పెంచే పవర్ ఎవరికైనా ఉంది అంటే అది ఒక్క వసుంధరనే. అలా రిషు నెమ్మదిగా ఫేస్ని లిఫ్ట్ చేస్తూ వసు ఫేస్ చూస్తాడు. వెంటనే తన కళ్ళలో నుంచి నీళ్లు వచ్చేస్తాయి. వసు మొహం తెల్లగా పాలిపోయి ఉంటుంది. వసు అందరినీ చూసి స్మైల్ ఇస్తూ ఉంటుంది. తన బాధని ఆ స్మైల్లో దాచేయాలి అనుకుంటుంది. బట్ అది రిషుకి మాత్రమే తెలుసు. తన బాధని మొత్తం ప్రపంచంలో ఎవరికీ కనిపించకుండా దాచేయొచ్చు, కానీ రిషబ్ భరద్వాజ్ దగ్గర మాత్రం దాయలేదు. తన కళ్ళని చూసి వసు మనసులో ఏముందో చదవగలడు. ఎలా అయితే రిషు వసుని చూడకుండానే అక్కడికి వచ్చిందని కనిపెట్టాడో అలానే వసు మనసుకు కూడా తెలుస్తుంది తను ఇక్కడే ఎక్కడో ఉన్నాడని. ఉన్న ప్లేస్లోనే అలానే ఉండిపోతుంది. తన కళ్ళు మాత్రం రిషబ్ కోసం వెతుకుతూ ఉంటాయి. అజయ్ బిజినెస్ సర్కిల్లో ఉన్న వాళ్ళు అజయ్ వాళ్ళ దగ్గరకు వస్తారు, వాళ్ళ వైఫ్స్ని తీసుకుని. వాళ్ళంతా ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. వసు వాళ్ళకి స్మైల్ ఇస్తూనే రీషు కోసం చుట్టూ చూస్తూ ఉంటుంది. తన కళ్ళు ఎంత వెతికినా రీషు కనిపించకపోయేసరికి తన గుండె ఆగిపోతుందేమో అన్నట్టు అనిపిస్తుంది. ఫైనల్గా తన కళ్ళకి రీషు కనిపిస్తాడు. వసు రీషుని చూడగానే రీషు వెంటనే తన ఫేస్ని అటువైపు తిప్పేసుకుంటాడు. చాలా రోజుల తర్వాత తనని చూడడంతో తననే అలా చూస్తూ ఉండిపోతుంది. తను ఎక్కడుంది, తన చుట్టూ ఎవరెవరున్నారు అని కూడా ఆలోచించదు. రిషుని చూసిన ఆ క్షణం నుండి మళ్ళీ తిరిగి తనకి ఊపిరి అందడం స్టార్ట్ అవుతున్నట్టు అనిపిస్తుంది. తనని చూస్తూ ఉన్న ఈ క్షణం ఇలాగే లైఫ్ లాంగ్ ఫ్రీజ్ అయిపోతే బాగుండు అనుకుంటుంది. రిషు కంప్లీట్గా క్యూర్ అయినందుకు దేవుడికి కూడా thanks చెప్పుకుంటుంది. చాలా సంతోషంగా ఉంటుంది. రిషబ్ అంటూ అజయ్ గట్టిగా చేయి పైకెత్తి కొంచెం పిలుస్తాడు. అజయ్ అంత గట్టిగా అరిచేసరికి వసు తిరిగి మళ్ళీ తన సెన్సెస్లోకి వస్తుంది. రిషు తన ఫేస్ని వెనక్కి తిప్పి అజయ్ వైపు చూసి ఒక స్మైల్ ఇస్తాడు. ఈసారి వసు వంతు. రిషుని తప్ప చుట్టూ చూస్తూ ఉంటుంది. రా రిషు దగ్గరికి వెళ్దామంటూ అజయ్ వసు నడుము పట్టుకుని రిషు దగ్గరికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. చూసి రిషు వెంటనే తన ఫేస్ ముందుకు తిప్పేసుకుంటాడు. అజయ్ ఇంతకు ముందు కూడా వసుని తన ముందే చాలాసార్లు టచ్ చేస్తాడు. టచ్ చేసిన ప్రతిసారి జలసీ ఫీల్ అవుతాడు. ఇప్పుడు కూడా సేమ్ ఫీలింగ్. హేమ ఎక్కడుంటే అక్కడ ఖచ్చితంగా జలసీ కూడా ఉంటుంది.
సో అజయ్ చెయ్యి విడిపించుకుని, అజయ్ మీరు వెళ్ళండి, నేను వాష్రూమ్కి వెళ్ళి వస్తా, ఈలోపు మీరిద్దరూ మాట్లాడుకుంటూ ఉండండి అంటుంది. సో ఇప్పుడే రిషుతో మాట్లాడడానికి రెడీగా లేదు. సో పక్కకు వెళ్ళి తన గుండె వేగాన్ని కొంచెం కంపోజ్ చేసుకుని వద్దాం అనుకుంటుంది. అజయ్ ఓకే చెప్పి రిషు దగ్గరికి వెళ్తాడు. వసు పక్కకు వెళ్ళిపోతుంది. అజయ్ రిషుని వెనక నుండి హగ్ చేసుకుని how are you man అని స్మైల్ ఇస్తూ అడుగుతాడు. రిషు అజయ్ వైపు తిరిగి చేతులు కొంచెం లైట్గా ముందుకు చాపి నువ్వే చెప్పాలి అంటాడు. అజయ్కి చాలా హ్యాపీగా ఉంటుంది రిషు కంప్లీట్గా కోలుకున్నందుకు. తన లోపల లోపల ఎంత పెయిన్ని అనుభవిస్తున్నాడో అజయ్కి తెలుసు. వసు వాష్రూమ్లోకి వెళ్తుంది. అక్కడ ఎవరూ ఉండరు. సో మిర్రర్లో చూసుకుని ఏడుస్తూ ఉంటుంది. మిమ్మల్ని ఫేస్ చేయడం నా వల్ల కాదు రిషబ్ గారు, ఇప్పుడు మీ దగ్గరికి వస్తే నా ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవడం నాకు చాలా కష్టమైపోతుంది. నేను తన గురించి ఏం ఫీల్ అవుతున్నానో, ఎలా ఫీల్ అవుతున్నానో అతనికి తెలియకూడదు. ఇది ఇంకా కాంప్లికేట్ అవ్వకుండా ఉండాలంటే నేను ఇక్కడి నుంచి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వెళ్ళిపోవాలి అని తనలో తానే అనుకుని వెనక్కి తిరిగి వెళ్ళిపోబోతూ ఉండగా ఈ లోపు ఒక వాయిస్ వినిపిస్తుంది. మిర్రర్లో ఉన్న వసు ప్రతిబింబం తనతో మాట్లాడుతుంది. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళని తను తప్పించుకుని పారిపోతావు? నువ్వు వెళ్ళే ప్రతి దారిలోనూ తను ఉంటాడు. తను నీ హస్బెండ్కి ఫ్రెండ్. నువ్వు ఈ ప్రాబ్లం నుండి పారిపోవాలని చూస్తే దీనికి సొల్యూషన్ ఎప్పటికీ దొరకదు. You have to face him. వసుని push చేసి ఎంకరేజ్ చేస్తుంది. ఎస్, నేను పారిపోకూడదు, నేను రిషబ్ గారిని ఫేస్ చేయాలి, ఫేస్ చేయాలి అనుకుంటూ తనలో తానే అనుకుంటూ డీప్ బ్రీత్ తీసుకుని వాష్రూమ్ నుంచి బయటకు వస్తుంది. హాల్లోకి వెళ్ళి బార్ కౌంటర్ దగ్గర చూస్తుంది. రీషు కనిపించడు. హాల్ మొత్తం చూస్తూ ఉండగా ఒక కార్నర్లో రీషు అజయ్లు మాట్లాడుకుంటూ ఉంటారు. పార్టీలో వాళ్ళిద్దరూ తప్ప ఇంకెవరూ లేరన్నట్టుగా వాళ్ళలో వాళ్ళు తెగ మాట్లాడేసుకుంటూ ఉంటారు. వసుకి వాళ్ళ బాండింగ్ చూసి చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళ వెనక నిల్చుంటుంది. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని హాయ్ రిషబ్ అంతే. వసు నోటి వెంట తన పేరు వినగానే రీషు ఉన్న చోటే అలా ఫ్రీజ్ అయిపోతాడు. ఒకసారి కళ్ళు మూసుకుని డీప్ బ్రీత్ తీసుకుని వసు వైపు తిరుగుతాడు. వసు స్మైల్ ఇస్తూ ఎలా ఉన్నారు? రిషు వసుకి చిన్నగా స్మైల్ ఇచ్చి I'm completely fine. So మరైతే ఆఫీస్కి తిరిగి ఎప్పుడు స్టార్ట్ అవుతారు? వసు అంత క్యాజువల్గా మాట్లాడుతూ నార్మల్గా ఎలా ఉండగలుగుతుందా అని రీషు ఫుల్ షాక్ అవుతాడు. అజయ్ నవ్వుతూ రీషు షోల్డర్ పైన చేయి వేసి హలో మేడం, సార్కి అన్నిటికంటే వర్క్నే ఇంపార్టెంట్, అలాంటిది ఇంకా ఆఫీస్కి వెళ్లకుండా ఉంటాడని ఎలా అనుకున్నావు? అయ్యగారు ఆఫీస్కి వెళ్ళడం స్టార్ట్ చేసి 1 వీక్ అవుతుంది అని అజయ్ అంటాడు. ఓహ్ అని వాసు ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ అంటుంది. ఈలోపు అజయ్ ఎంట్రీ డోర్ వైపు చూస్తాడు. అక్కడి నుండి ఒక అమ్మాయి వస్తుంది. తనని చూసి తనకు ఒక స్మైల్ ఇస్తాడు.
అక్కడున్న అబ్బాయిలంతా ఆ అమ్మాయిని ట్రోల్ చేసుకుంటూ చూస్తూ ఉంటారు. తను ఒక బ్లాక్ షార్ట్ డ్రెస్ వేసుకుంటుంది. హై హీల్స్, బ్రౌన్ హెయిర్తో చాలా హాట్ అండ్ గార్జియస్గా అనిపిస్తుంది. వసు కూడా తననే చూస్తూ ఉంటే ఈ లోపు అజయ్ వసు అంటూ తన హ్యాండ్ పట్టుకుని, చూడు అందరి కపుల్స్ ఎంత జాలీగా డ్యాన్స్ చేస్తున్నారో, మనము డ్యాన్స్ చేద్దాం అంటాడు. వసుకి ఏం అర్థం కాదు. అజయ్ ఇప్పటికొచ్చి ఎప్పుడు కూడా వసుని అలా అడగలేదు. రా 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 అంటూ వసు హ్యాండ్ పట్టుకుని డ్యాన్స్ ఫ్లోర్ వైపుకి తీసుకెళ్తూ ఉంటాడు. వసు కన్ఫ్యూజింగ్గానే ఓకే అన్నట్టు తలూపుతూ అజయ్తో పాటు వెళ్తుంది. రిషుకు కూడా అజయ్ ఎందుకు సడన్గా అంత స్ట్రేంజ్గా బిహేవ్ చేస్తున్నాడో అర్థం కాదు. ఒక్క నిమిషం అని చెప్పి అజయ్ వెనక్కి పరిగెట్టుకుంటూ రిషు వైపు వస్తాడు. రిషు అటు చూడు ఎవరు వస్తున్నారో అంటూ ఆ అమ్మాయి వైపు చూపించి, మేము డ్యాన్స్ చేస్తూ ఉంటాం, నువ్వు కూడా తనతో పాటు వచ్చి డ్యాన్స్ జాయిన్ అవ్వు ఓకే అంటూ తను రెండు చేతులతో థమ్స్అప్ సింబల్ చూపిస్తూ I wink చేసి అక్కడి నుంచి పరిగెట్టుకుంటూ వసు దగ్గరకు వచ్చేస్తాడు. మీరు తనతో ఏం చెప్పారు అని వాసు అడుగుతుంది. అజయ్ ఏం చెప్పకుండా ఐబ్రోస్ పైకి ఎగరేస్తూ అలానే వసు వైపు చూస్తూ డ్యాన్స్ అనేసి వసుని దగ్గరకు లాక్కుంటాడు నడుం దగ్గర చేయి పెట్టి. అజయ్ వసుని ఒక్కసారిగా దగ్గరకు లాక్కునేసరికి వసు ఫుల్ షాక్ అవుతుంది. దానికి రియాక్ట్గా తన హ్యాండ్స్ని వెంటనే అజయ్ షోల్డర్ మీద పెడుతుంది. తనకు అంత దగ్గరగా ఉండడం వసుకి చాలా అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది. అజయ్ ఇంకో చేత్తో వసు హ్యాండ్ పట్టుకుని వాళ్ళిద్దరూ నెమ్మదిగా డ్యాన్స్ స్టార్ట్ చేస్తూ ఉంటారు. రీషు కీర్తనలు కొంచెం టైం స్పెండ్ చేయాలని నిన్ను ఇలా పక్కకు తీసుకొచ్చా డ్యాన్స్ ఫ్లోర్ దగ్గరికి. అజయ్ మాటలు వింటూనే వసు డ్యాన్స్ చేస్తూ ఉంటుంది తనతోటి. వసుకేం అర్థం కాదు, కన్ఫ్యూజింగ్గా చూస్తూ కీర్తన కీర్తన ఎవరు అని అడుగుతుంది. కీర్తన ఒకప్పుడు మా క్లాస్మేట్, తనకి రీషు అంటే చాలా ఇష్టం, మనోడు తన క్రష్, ఇంకా చెప్పాలంటే వాళ్ళిద్దరిని సెట్ చేద్దాం అనుకుంటున్నా అంటూ వసు హ్యాండ్ పైకి లేపి వసుని రౌండ్గా తిప్పుతాడు. వసుకు వెంటనే తన గుండెల్లో ఏదో గుచ్చుకున్నట్టు అనిపిస్తుంది. రీషుని వేరే అమ్మాయితో అస్సలు చూడలేదుగా. అజయ్ వసు వెనక నిల్చుని వసు టూ హ్యాండ్స్ దూరంగా చాపి అలా డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. వసు కళ్ళు మాత్రం రెస్ట్లెస్గా రిషబ్ కోసం వెతుకుతూనే ఉంటాయి. రిషు కీర్తనలు మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళని చూసిన వెంటనే వసు కళ్ళలో కన్నీళ్ళు తిరిగిపోతాయి. ఈలోపు అజయ్కి ఒక కాల్ వస్తుంది. వెంటనే మొబైల్ చూసుకుని వసు నేను ఇప్పుడే వస్తాను అంటూ ఫోన్ చూపించి పక్కకు వెళ్తాడు కాల్ అటెండ్ చేద్దామని. వసు కూడా ఆ పార్టీ హాల్లో ఒక మూలకు వెళ్ళిపోయి అలాగే రీషుని కీర్తన్ని చూస్తూ ఉంటుంది. కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు కారిపోతూ ఉంటాయి. ఏడవకుండా ఉండడానికి చాలా ట్రై చేస్తుంది, కానీ తన వల్ల కాదు, అస్సలు ఆపుకోలేకపోతుంది. ఈలోపు వసు అంటూ అజయ్ వచ్చి వసు వెనకలు నిలబడతాడు. వెంటనే తన కన్నీళ్ళు తుడుచుకుని అజయ్ వైపు తిరుగుతుంది. నేను అర్జెంట్గా ముంబై వెళ్ళాలి అంటూ వసు షోల్డర్ పట్టుకుని నేను ఇంటికి వెళ్ళాలి, నువ్వు ఇక్కడే ఉండు పార్టీ అయ్యే వరకు, అండ్ రిషు ఫ్రీ అయ్యాక తనతో కూడా చెప్పు అంటూ రిషు కీర్తనల వైపు చూస్తూ నవ్వుతూ వసుతో మాట్లాడతాడు. వసు మాత్రం అటువైపు తిరిగి చూడదు.
యాక్చువల్లీ నాకు వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేదు అందుకే అంటూ వసు వైపు తిరుగుతాడు. వసు ఓకే అన్నట్టు జస్ట్ తల ఊపుతుంది అంతే. అజయ్ రీషు మూవ్ ఆన్ అయిపోవాలని చాలా ట్రై చేస్తూ ఉంటాడు కదా. సో రీషు తిరిగి నార్మల్ అవ్వాలంటే ఒక అమ్మాయి వల్ల వచ్చిన బాధ ఇంకొక అమ్మాయితోనే తీరాలి అన్నట్టుగా తన ఓల్డ్ క్లాస్మేట్ గుర్తొచ్చి తన్ని తీసుకొస్తాడు ఈ పార్టీకి. ఓకే బాయ్ టేక్ కేర్ అంటూ వసు ఫేస్ పట్టుకుని ఫోర్ హెడ్ మీద కిస్ చేస్తాడు. ఆ తర్వాత వన్ లాస్ట్ టైం రీషు వైపు చూసి అక్కడి నుంచి వచ్చేస్తాడు. అజయ్ అలా బయటికి వెళ్ళగానే వసు వెంటనే రీషు కీర్తనల వైపు తిరుగుతుంది. తన హ్యాండ్ని రీషు హార్ట్ మీద పెట్టి ఓ తెగ నవ్వుతూ మాట్లాడుతుంది. చూసి వసుకి ఒళ్ళు మండిపోతుంది. వాళ్ళిద్దరూ అంత క్లోజ్గా ఉండేసరికి అలా బాధగా అనిపిస్తుంది. వెంటనే కళ్ళు మళ్ళీ చెమ్మగిల్లిపోతాయి. వసు అక్కడ నుంచి పరిగెట్టుకుని వెళ్ళిపోతుంది. రీషు వసు పరిగెట్టుకుని వెళ్ళడం చూస్తాడు. నేను ఇప్పుడే వస్తా అని చెప్పి రీషు కూడా అక్కడ నుంచి వసు వెళ్ళిన సైడ్ వెళ్తాడు. వసు ఒక రూమ్ లోకి వెళ్ళిపోయి గోడకు జారబడి తన మనసులో ఉన్న బాధనంతా బయటకి ఏడుస్తూ ఉంటుంది గట్టిగా. రూమ్ చాలా చల్లగా చీకటిగా ఉంటుంది. వసు అలా ఏడుస్తూ ఉంటే రీషు డోర్ కి అవతల వైపు నిల్చుని అలా వింటూ ఉంటాడు. తను కూడా కళ్ళు మూసుకుని వసు బాధను ఆలకిస్తూ ఉంటాడు. తనకి చాలా బాధగా అనిపిస్తుంది. చేసిన తప్పేంటి దేవుడా, నన్ను ఎందుకు ఇలా శిక్షిస్తున్నావు? నా పేరెంట్స్ సెలెక్ట్ చేసిన వాడిని చేసుకోవడమే నేను చేసిన పెద్ద తప్ప? నా భర్తతో నేను హ్యాపీగా ఉన్నట్టు నటించి నటించి నేను అలసిపోయాను. నాకు స్వేచ్ఛ కావాలి, ప్రేమ కావాలి, నాకు సంతోషంగా ఉండాలని ఉంది. కానీ నా సంతోషం నా దగ్గర లేదు. అది నాకు ఒక్క రిషబ్ గారు తప్ప ఇంకెవ్వరూ ఇవ్వలేరు. తనని వేరే వేరే అమ్మాయితో చూస్తుంటే నా గుండె మండిపోతుంది. నేను అతన్ని ఎందుకు ప్రేమిస్తున్నానో నాకు కూడా తెలియదు. నాకు తెలిసిందల్లా ఒక్కటే, నేను అతన్ని నిజంగా ప్రేమిస్తున్నాను. ఇది పాపమని నాకు తెలుసు, కానీ ప్లీజ్ దేవుడా నువ్వే నాకు ఒక దారి చూపించు. ఈ ఫీలింగ్స్ని మోయడం నా వల్ల కాదు, నేను అలసిపోయాను అంటూ దేవుడి మీద అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. రిషు కంట్రోల్ చేసుకోలేకపోతాడు. తన ఆ కండిషన్లో అలా వదిలేయలేక లోపలికి వెళ్ళిపోతాడు. వసుంధర అంటూ డోర్ పక్కనే ఉన్న స్విచ్ బోర్డ్ ఆన్ చేస్తాడు లైట్స్. రిషు వాయిస్ విన్న వెంటనే వసు తన కన్నీళ్ళను తుడిచేసుకుని డీప్ బ్రీత్ తీసుకుంటుంది. రిషు చెమ్మగిల్లిన వసు కళ్ళను చూస్తూనే వసు వైపుకు నడుస్తూ, మీరు ఎక్కడేం చేస్తున్నారు, అజయ్ ఎక్కడా అంటూ వసు దగ్గరికి వెళ్తాడు. తన అందమైన కళ్ళ వెనుక ఎంత బాధ ఉందో రీషుకు తెలుసు. అది అజయ్ గారు ఇంపార్టెంట్ వర్క్ ఉండి ముంబైకి వెళ్ళాల్సి వచ్చింది, మీతో కూడా చెప్పమన్నారు. నాకు ఆ పార్టీ హాల్లో ఎందుకో సౌండ్స్, లైట్స్, మ్యూజిక్ ఎందుకో చాలా సఫోకేటింగ్ అనిపించింది అంటూ అబద్ధం చెప్తుంది. రీషు హా అన్నట్టు తలుపుతూ ఏదో మాట్లాడదాం అనుకుంటాడు. ఈలోపు పెద్ద శబ్దం, డోర్ క్లోజ్ అవునట్టు. ఇద్దరు ఒకరినొకళ్ళు షాకింగ్గా చూసుకుని ఒక్కసారిగా డోర్ వైపుకి పరిగెడతారు. అందులో ఒక బాక్స్ అడ్డం వచ్చి వసు దాన్ని గుద్దుకుని రీషు మీద పడుతుంది. రీషు వసుని పడిపోనివ్వకుండా గట్టిగా పట్టుకుంటాడు. వసు పడిపోతుందేమో అన్న భయంతో కళ్ళు గట్టిగా మూసేసుకుని రీషు కాళ్ళను కూడా గట్టిగా పట్టేసుకుంటుంది. రీషు రెప్ప కూడా వేయకుండా ఒక చేత్తో వసు నడుంని గట్టిగా పట్టుకుని వసునే అలా చూస్తూ ఉండిపోతాడు. వసుకు ఆ చేతిలో అలాగే ఉండిపోవాలనిపిస్తుంది. చేతుల్లో అలా ఉండడం తన మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. వసు నెమ్మదిగా కళ్ళు తెరిచి బాధ ప్రేమతో నిండిపోయిన తన కళ్ళతో రిషు కళ్ళని చదువుదామని చూస్తుంది. రిషు అందరి ముందు పైకి నవ్వుతున్నా తను లోపల దాచుకుంటున్న బాధ ఏంటో తెలుసుకోవాలి అని తన కళ్ళనే అలా చూస్తూ ఉండిపోతుంది. కొంచెం హెయిర్ వచ్చి వసు కళ్ళ మీద పడుతూ ఉంటుంది. రిషు తన బ్యూటిఫుల్ ఫేస్ని అలా చూస్తూ ఆ పడిన హెయిర్ని వసు చెవి వెనక్కి పెడుతూ అలాగే చూస్తూ ఉండిపోతాడు. మొత్తం మర్చిపోయి ఇంకా వసులో లీనమైపోయి ఉంటాడు. వాళ్ళిద్దరూ అంత దగ్గరగా ఉండేసరికి వాళ్ళ హార్ట్ బీట్ దబ్ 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 అంటూ కొట్టుకుంటూ వాళ్ళ సౌండ్ ఒకటే వినిపిస్తుంది. రిషి చేతులకి వసు ఎందుకో సడన్గా వణుకుతున్నట్టు అనిపిస్తుంది. వెంటనే వసుని స్ట్రైట్గా నిలబెట్టి మీరు ఓకేనా, ఏమైంది అంటూ కొంచెం ఆందోళన పడుతూ అడుగుతాడు. ఎందుకు మీరు ఇలా వణికిపోతున్నారు అంటూ వసు షోల్డర్ పట్టుకుంటాడు. ఎందుకు ఇక్కడ ఎంత చల్లగా ఉంది అని తనలో తానే అనుకుంటూ చుట్టూ చూస్తాడు. ఒక cold storage room, vegetable boxes, fruit boxes, wines ఇవన్నీ స్టోర్ చేసి ఉంటాయి. షిట్, ఇది ఒక కోల్డ్ స్టోరేజ్ రూమ్, మనం ఇక్కడ నుంచి వెంటనే బయటపడాలి రిషు గట్టిగా అనేసరికి వసు కూడా భయపడుతుంది. మరి అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి, ఎలా ఇక్కడ నుంచి బయటపడాలి అంటూ వణుకుతూనే రిషుని అడుగుతుంది. రిషు తన కోట్ తీసి వసుకు వేస్తూ ఉంటాడు. వసు ఏమో వద్దు వద్దు అంటుంది. కానీ రిషు వినకుండా వసుకి ఆ కోట్ వేసేస్తాడు. వసుకి ఆ కోట్లో చాలా బాగా అనిపిస్తుంది. రిషు తన్ని హగ్ చేసుకున్నట్టు, ఆ కోట్ నుంచి వచ్చే ఆ ఫ్రాగ్రెన్స్ తెలియకుండానే తన పెదవులపైకి నవ్వు వచ్చేస్తుంది. రిషు తన వైపు తిరిగి చూసేసరికి వసు తన స్మైల్ని దాచేసుకుంటుంది. రిషు వసు ఫేస్ పట్టుకుని don't worry, మనకేం కాదు, మనం ఇక్కడి నుంచి బయటపడతాం అని వసుకి ధైర్యం చెప్తాడు. వసు లైట్గా తలూపుతుంది. రిషు ప్రేమలో ఇంకా ఇంకా పడిపోతుంది. రిషు తన మొబైల్ తీసి చూసి డ్యామ్ it, ఇక్కడ సిగ్నల్ లేదు. అది విని వసుకి ఇంకా భయం వేసేస్తుంది. కళ్ళల్లో భయంతో రిషుని అలా చూస్తూ ఉండిపోతుంది. సరిగా డోర్ దగ్గరికి పరిగెట్టి డోర్ని గట్టిగా కొడుతూ ఉంటుంది. ఎవరైనా ఉన్నారా, లోపల ఇరుక్కుపోయాం, దయచేసి తలుపు తెరవండి అంటూ గట్టిగా అరుస్తూ తలుపు కొడుతూ ఉంటుంది. రిషు ఏమో రూమ్లో అన్ని కార్నర్స్ వైపుకి తిరుగుతూ ఉంటాడు, ఫోన్ పైకెత్తి ఎక్కడైనా సిగ్నల్ వస్తుందేమో అని. సో డోర్ కొట్టి కొట్టి అలసిపోతుంది. రిషు అటువైపు, వసు ఇటువైపు, ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ అలా ఉండిపోతారు. సో ఫుల్ భయపడుతూ ఉంటుంది. రిషి వైపు చూసి మనం ఇక్కడ నుంచి ఎలా బయటపడాలి అని అడుగుతుంది. రిషుకు కూడా ఇప్పుడు ఆ రూమ్లో నుంచి వాళ్ళు ఎలా బయటపడాలో తన బుర్రకి ఐడియాలు రావు. ప్లస్ అలా వసునే చూస్తూ ఉండిపోతాడు. Okay friends, that's it for today. మీకు కనుక ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Please like, share, subscribe. And what next? Cold storage అంటే మాటలా? నెక్స్ట్ ఏం జరుగుద్దో మీరు ఆల్రెడీ గెస్ చేసే ఉంటారు. గెస్ చేసింది రైటో రాంగో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మీకు ఈ ఎపిసోడ్ ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for listening. Bye bye.